రాజధాని అమరావతిపై పలు సంచలన ఆరోపణలు చేశారు. నేడు అమరావతి రాజధాని ప్రాంతంలోని ఉద్దండరాయునిపాలెంలో వైఎస్ షర్మిల పర్యటించారు. ఈ సందర్భంగా ఆమె రాష్ట్రంలో రాజధాని నిర్మాణం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై తీవ్ర విమర్శలు చేశారు. రాజధాని నిర్మాణం కోసం చంద్రబాబు మరో నలభై వేల ఎకరాల భూమిని అడుగుతున్నారని, ఇది రాజధాని నిర్మాణానికి కాకుండా రియల్ ఎస్టేట్ మాఫియా నడపాలనే ఉద్దేశమే ఉన్నట్లు కనిపిస్తోందని మండిపడ్డారు. ఆలీ లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టు రాజధాని నిర్మాణంలో చంద్రబాబు పూర్తిగా విఫలమయ్యారని ఎద్దేవా చేశారు.
అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో అప్పుడు మనకు కొత్త రాజధాని కావాలి అని చంద్రబాబు గారు ముప్పై మూడు వేల ఎకరాలు రైతుల దగ్గర నుంచి, ఇరవై తొమ్మిది వేల రైతు కుటుంబాల దగ్గర నుంచి భూములు సేకరించి ముప్పై మూడు వేల ఎకరాలలో ప్లస్ ఒక ఇరవై వేల ప్రభుత్వ భూమి, అంటే మొత్తం యాభై నాలుగు వేల ఎకరాలలో అమరావతి రాబోతుందని, అద్భుతమైన గ్రీన్ ఫీల్డ్ సిటీని కడతామని, బెస్ట్ లివబుల్ సిటీని కడతామని, సింగపూర్ని, జపాన్ని, ఇస్తాంబుల్ని, ఇంకా జర్మనీని, ఇంకెన్ని చెప్పాడో వీటన్నిటినీ మరిపిస్తామని చంద్రబాబు గారు చెప్తే, మోడీ గారేమో ఢిల్లీని తలపించే రాజధాని కడతామన్నారు. రాజధాని బాధ్యత పూర్తిగా మోడీ గారిదే అన్నారు. తీరా చూస్తే ఇక్కడ పిచ్చి మొక్కలున్నాయి. రాజధాని పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఏముంది అని చూస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, డెవలప్మెంట్ లేదు. పోనీ త్యాగాలు చేసిన రైతుల కన్నా న్యాయం జరిగిందా అంటే వాళ్ళకి ఇంతవరకు ఇది మా భూమి, ఈ భూమి మా చేతుల్లో ఉంది, మేము ఈ భూమిని ఏదన్నా అవసరానికి అమ్ముకోవచ్చో లేక ఇల్లు కట్టుకోవచ్చో అన్న పరిస్థితిలో ఇప్పటి వరకు కూడా లేరు. ఇక భూములు ఇచ్చిన రైతుల పరిస్థితి అదైతే, భూములు లేక ఉన్న ఇక్కడ లేబర్ మీద లేక కూలీ పనో కార్మికులో వ్యవసాయ కూలీలుగానో బ్రతికిన వాళ్ళు వాళ్ళు దాదాపు ఇరవై మూడు వేల కుటుంబాలు వాళ్ళుంటే, ఇక వాళ్ళకి పెన్షన్లు ఐదు వేలు ఇస్తామని చెప్పిన వాళ్ళు ఆరు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చారు. తొమ్మిది వేల ఉద్యోగాలకు కూడా వాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళ కనీసం పెన్షన్లు కూడా ఇవ్వటం లేదు. ఇది ఈరోజు వాస్తవం. ఇక్కడ ఇది ఈరోజు వాస్తవమైతే ముప్పై మూడు వేల ఎకరాలు రైతుల నుంచి తీసుకున్నారు. ఇరవై వేల ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది, దీన్ని అద్భుతంగా నిర్మాణం చేస్తాము అని చెప్పారు చంద్రబాబు గారు. రెండు వేల పంతొమ్మిది నాటికి దాని ఎస్టిమేషను యా యాభై మూడు యాభై వేల కోట్ల రూపాయలు వేశారేమో. ఈరోజు దాని ఎస్టిమేషను డెబ్బై వేల కోట్లకు దాటింది. చంద్రబాబు గారు ఇప్పటికీ యాభై మూడు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన టెండర్లని ఆమోదం కూడా తెలిపారు. ఇదంతా చూస్తుంటే కేవలం ఒక భ్రమలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలను పెట్టే ప్రయత్నం జరుగుతుందా అని అనిపిస్తుంది. ఎందుకు మాట్లాడుతున్నామంటే నిజానికి రాజధాని కట్టే బాధ్యత కేంద్రానిది. విభజన హక్కులలో ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఒక హక్కు రాజధాని. రాజధాని పూర్తి బాధ్యత, పూర్తి ఖర్చు కేంద్రమే భరించాలి. అలాంటప్పుడు పది సంవత్సరాలైంది ఇక్కడ శంకుస్థాపన చేశాడు మోడీ గారు. రెండు వేల పదహైదు నుంచి పది సంవత్సరాలుగా కేవలం పదహైదు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఇచ్చారు. ఇది రాజధాని నిర్మాణం అని అంటారా? మరి ఇక్కడ పిచ్చి మొక్కలు కాకపోతే దీని పరిస్థితి ఏమవుతుంది? ఒక ప్రధాని హోదాలో ఉండి ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే ఎంత దయనీయంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర రాజధాని ఉందో మనందరికీ కళ్ళకు కనిపిస్తుంది. ఇప్పటికీ కూడా మన రాజధాని నిర్మాణ బాధ్యత పూర్తిగా కేంద్రానిదే. పూర్తిగా జీరో కాస్ట్ ఆంధ్ర రాష్ట్ర ప్రజల నెత్తిన పడాలి. అసలు మనం కాస్టే గురించి వరియే అవ్వాల్సిన అవసరం లేకుండా ఆంధ్ర రాష్ట్రానికి ఓ రాజధానిని కట్టాల్సిన బాధ్యత కేంద్రానిది. మరి అలాంటప్పుడు ఇప్పటికీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా యాభై మూడు వేల కోట్ల రూపాయలకి టెండర్లను ఆమోదం చేస్తే మరి వాటి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? World Bank, Asian Development Bank కలిపి పదహైదు వేల కోట్ల రూపాయలు వాళ్ళిచ్చిన అప్పుని మేము మా నెత్తినేసుకుంటాము అని కేంద్రం ఇప్పుడు చెప్పినట్టు వార్తలు వస్తున్నాయి. మరి దీంట్లో ఏమాత్రం వాస్తవం ఉందో ఇంకా అది నిర్ధారణ కాలేదు. కేంద్ర సంతోషంగా లేరు. అలాంటప్పుడు మళ్ళీ నలభై వేల ఎకరాలలో మళ్ళీ రైతుల దగ్గర నుంచి తీసుకుంటే ఇక వాళ్ళకి ఎప్పుడు న్యాయం జరుగుతుంది?
మేడం, ఇప్పుడు రాజధాని తరఫున రాజధాని రైతుల తరఫున.
ఆగిపోయింది.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.